హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
టర్మరిక్ పసుపులో వచ్చేసరికి మూడో వీడియో అండి. మనం ఆల్రెడీ 2 వీడియోస్ చేసాము. చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ వీడియోస్ చూడండి. మనం కనుక ఈ వీడియోలో చూస్తే కనుక ఇంకా మొక్కలు అనేది పసుపు కొమ్ములు బాతిన తర్వాత ఇంకా మొక్కలుగా రాలేదండి. వచ్చినప్పుడు ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రధానంగా పసుపు కొమ్ములు నాటుకునేటప్పుడు మనము ఏ ఏ పద్ధతిలో నాటుతారనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. ప్రధానంగా నాటే పద్ధతులు 3 రకాల పద్ధతులు ఉన్నాయండి పసుపులో. మన రాష్ట్రంలోనే ఆంధ్రప్రదేశ్లో పసుపును 3 పద్ధతుల్లో నాటవచ్చును. ఒకటి ఎత్తుమడల పద్ధతి, 2 సమతల మడుల పద్ధతి, 3 బోధిసాల పద్ధతి అండి. ఈ 3 పద్ధతుల్లో పసుపును అనేది చేలోగాను మనం నాటడం అనేది జరుగుతుంది. దాంట్లో మొదటిది ఎత్తుమడల పద్ధతి. ఇది ఈ పద్ధతిలో మీటర్ వెడల్పు, మడికి మడికి మధ్య 30 సెంటీమీటర్ల వెడల్పు కాలువ ఉండేటట్లు ఎత్తుమడులు తయారు చేసుకోవాలి. వరుసల మధ్య 30 సెంటీమీటర్లు, దుంపల మధ్య 15 సెంటీమీటర్లు ఎడముండేలా నాటుకోవాలండి ఈ పద్ధతిలో. అలానే రెండో పద్ధతి కనుక చూస్తే సమతల మడుల పద్ధతి. ఈ పద్ధతిలో 30 సెంటీమీటర్ల దూరంలో మడక సాలు చేసి అందులో 15 సెంటీమీటర్ల ఎడంలో విత్తనము వేసి సాలును చదును చేసి 3 మీటర్ల పొడవు, 1.5 2 మీటర్ల వెడల్పు గల కయ్యాలు చేయవచ్చు. అలానే కయ్యాల మధ్య నీటి కాలువ చేసి దాని గుండా నీటిని పారిస్తారండి. ఈ పద్ధతి వల్ల దుంపకొళ్ళు వచ్చే ఆస్కారం ఎక్కువ. అందువల్ల మురుగునీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మూడో పద్ధతి కనుక చూస్తే బోధిసాల పద్ధతి అండి. ఈ పద్ధతిలో 45-60 సెంటీమీటర్ల ఎడమ ఉండే విధంగా బోధులు తయారు చేసుకొని ఈ బోధుల మీద 20 సెంటీమీటర్ల ఎడముంచి దుంపలు నాటుకోవాలి. రెండు వరుసల మధ్య ఉన్న సాలు ద్వారా నీరు అందించడం వల్ల బోధి నీటిని పీల్చుకుంటుంది. మొక్క వేళ్ళు అలానే దుంప నీటిలో ఉండవు కనుక దుంప కళ్ళు అనేది ఆశించవు ఫ్రెండ్స్. అలానే మనం దాదాపు పసుపులో కూడా అంతర పంటలు అనేది వేసుకోవచ్చండి. పసుపుతో పాటు వేరే పంటలు కూడా ఆ చేలో పండించుకోవచ్చు. ఇది ఎంత ఖాళీగా కనిపిస్తుంది పసుపు వేసిన చేను చూడొచ్చు. దీంట్లో కూడా దాదాపు అంతర పంటలుగా ఇంకో పంట కూడా పండించుకోవచ్చు. పసుపులో మొక్కజొన్న కానీ ఆముదం సాగు లాభంగా ఉంటుంది. ఇలా విధంగా చేయటం వల్ల ఆదాయమును అలానే దిగుబడి కూడా వస్తుందండి. ఇది ఫ్రెండ్స్ పసుపు గురించి మూడో వీడియో. మీకు ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.